pawan kalyan గారు పోటీ చేస్తున్నప్పటి నుంచి విజయం సాధించే వరకు ఇప్పటి వరకు కూడా మనకు వినిపిస్తున్న మాట, pawan kalyan గారు డిప్యూటీ cm అవుతారా లేక ఏ శాఖనైతే తీసుకుంటారు. ఈ రోజుతో వాటన్నిటికీ బ్రేక్ అయితే పడింది. ఢిల్లీలో నేతల మంతనాలు అయితే పూర్తయ్యాయి. pawan kalyan గారిని క్యాబినెట్లో చేరాల్సిందిగా కోరిన చంద్రబాబు నాయుడు గారు, దానికి సానుకూలంగా స్పందించిన janasena అధ్యక్షులు pawan kalyan గారు, బాబు గారు క్యాబినెట్ అయితే దాదాపు పూర్తయిపోయింది. అయితే ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. అలాగే వీటితో పాటు పంచాయతీ శాఖ కూడా pawan kalyan గారు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇద్దరు నేతలు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే దృఢ సంకల్పంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మరికొద్ది గంటల్లో మనం ప్రమాణ స్వీకారాన్ని అయితే చూడబోతున్నాము. ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు.